పరవాడ గ్రామంలో శ్రీ భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారి ఆలయం సర్వాంగ సుందరంగా ముస్తాబయింది. కార్తీక మాసం పురస్కరించుకుని మండలంలోని శైవ క్షేత్రాలు భక్తులతో హరహర శంభో అంటూ శివనామస్మరణతో మారుమోగాయి. కార్తీక శుద్ధ పౌర్ణమి సందర్భంగా గ్రామ సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు మరియు ఆలయ కమిటీ వారి ఆధ్వర్యంలో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. తెల్లవారుజాము నుండే పరిసర ప్రాంత భక్తులు తండోపతండాలుగా స్వామివారిని దర్శించుకుని పంచామృత అభిషేకాలు చేశారు. అనంతరం ఉత్సవమూర్తులను పరవాడ గ్రామ పురవీధుల్లో పల్లకి ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి పల్లకి సేవలో తరించారు. ఆలయం వద్ద ఆకాశ దీపారాధన, నక్షత్ర హారతి మరియు జ్వాల తోరణం కార్యక్రమములు జనసంద్రముల మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమాన్ని భక్తులు స్వయంగా తిలకించి అనంతరం ప్రసాద వితరణలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్ సిరిపురపు అప్పలనాయుడు దంపతులు, రెడ్డి శ్రీనివాసరావు, పైల రామచంద్రరావు, కూండ్రపు సోమునాయుడు, బండారు రాజు, చుక్కా గోపి, పైల పోతినాయుడు, వియ్యపు చిన్న అధిక సంఖ్యలో భక్తులు మరియు అయ్యప్ప శివమాల భక్తులు పాల్గొన్నారు.
శివాయ. కార్తీక మాసం జ్వాలాతోరణ విశిష్టత. పూర్వం మన పెద్దలు ప్రవేశపెట్టినటువంటి ఈ యొక్క కార్యక్రమం ద్రాక్షారామంలో వశిష్ఠ మహాముని వారు ప్రవేశపెట్టారనమాట. ఈ కార్యక్రమం విశేషం ఏంటంటే, జ్వాలాద్వారం అనగా యమలోక ప్రవేశానికి ముందుగా అక్కడ అగ్నిజ్వాల ద్వారం ఉంటుందన్నమాట. అగ్నిజ్వాల ద్వారం బాధ నివృత్తానికి ఈ జ్వాలాతోరణం వెలిగిస్తాం. ఈ జ్వాలాతోరణం కార్తీక మాసంలోని కార్తీక పౌర్ణమి రోజున మాత్రమే వెలిగించాలి. ఒక సంవత్సరం మొత్తానికి ఒక్కరోజు మాత్రమే ఈ జ్వాలాతోరణం చేయాలి. అది ఎక్కడంటే హరహర మహాదేవ పరమేశ్వర స్వామి శివయ్య ఆలయం దగ్గర రెండు కర్రలు ఇటు ఒక కర్ర అటు ఒక కర్ర పెట్టి దానికి మధ్యగా ఒక అడ్డుగా ఒక కర్ర వేసి ఆ కర్రలకి గడ్డి శుభ్రంగా కట్టి దాన్ని హారతితో వెలిగించాలన్నమాట. అలా వెలిగించిన తర్వాత స్వామివారి యొక్క ఉత్సవమూర్తుల పల్లకిలో వేసి ఇటు అటుగా స్వామివారి 3 సార్లు ద్వారం దాటాలి. అలా ఎవరైతే ఈ ద్వారాన్ని దాటుతారో వారు చనిపోయిన తర్వాత యమలోకానికి వెళ్ళినప్పుడు ఆ యమద్వారం ఉన్నటువంటి అగ్నిజ్వాల బాధ నివృత్తికి మాత్రమే ఈ జ్వాలాతోరణం వెలిగిస్తాం. ఈ జ్వాలాతోరణం వెలిగించడం వల్ల ఆ యొక్క గ్రామం అంతా కూడా విశేషంగా ఉంటుంది. అలాగే ఆ యొక్క జ్వాలాతోరణం కింద ఏ భక్తులైతే తిరుగుతారో వాళ్ళకు ఉన్నటువంటి సమస్త బాధలు కూడా తొలుగుతాయి. అలాగే వారి పిల్ల పాపలందరూ కూడా ఆయురారోగ్యాలతో ఉంటారు. అలాగే తమ గ్రామం అంతా కూడా ఎప్పుడు కూడా ఆరోగ్యంగా, ఆనందంగా, సస్యానుకూల వర్షాలతో శుభ్రశుభ్రంగా ఉంటాయి. అది శ్రీ పరమేశ్వరుడు వశిష్ఠ మహాముని లోకార్థమై భూలోకం తెచ్చినటువంటి విశేష కార్యం అన్నమాట. ఈ జ్వాలాతోరణము వలన ప్రజల్లో ఉత్తేజవంతము కలుగుతుంది. అలాగే జ్వాలాతోరణం అయిన తర్వాత ఆ యొక్క గడ్డి తాలూకా పత్రి తీసుకువెళ్ళి మన ఇంటి ముందు పూర్వం అంటే కమలీలు ఉండే కాబట్టి చూర్ణాలు పెట్టేవారు. ఇప్పుడు అన్నీ కూడా మేడలు వచ్చాయి కాబట్టి ఇంటి ముందు ఓమని రాసుకుని పెట్టుకుంటే ఇంట్లో ఎటువంటి భూత ప్రాత పిశాచాలు కానీ ఎటువంటి గాలి దూరి భూతాలు దయ్యాలు అటువంటి బాధలు రావు. అలాగే నరఘోష కూడా దొరుకుతుంది అన్నమాట ఆ ఇంటికి. ఇది మన పురాణాలు శాస్త్రాలు యథావిధంగా చెప్తున్న విశేషమైన కార్యం. ఈవేళ మా భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి ఆలయంలో విశేషంగా జ్వాలాతోరణం జరిగింది. ఇంచుమించుగా సుమారుగా 3500 నుంచి 4000 మంది భక్తులు వచ్చి ఈ యొక్క జ్వాలాతోరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అలాగే స్వామివారికి చక్కగా 6:30 గంటలకి ఆకాశ దీపారాధన, 7 గంటలకి నక్షత్ర హారతి, అలాగే 8 గంటలకు జ్వాలాతోరణం ప్రారంభం చేశాము. అలాగే పురవీధులు అన్ని వీధుల్లో కూడా గ్రామ సర్పంచ్ అయినటువంటి సిరపురపు అప్పలనాయుడు గారి ఆధ్వర్యంలో, ఆలయ ప్రధాన అర్చకుడు మేడపాటి నాగరాజ్ శర్మ గారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. హర హర మహాదేవ శంభో శంకర.